சார் சார் அங்கே அங்கே મારી ગઈ ઈ કારકરો તળવચારો નાયકલો અને તો હાતરો નું અને નાયકલો સંપંત ગાડીકરો એસપીટીસી નું ઓન પેપર અનકોળા આવો જરગિંદી અને ఇలాంటి కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నామంటే మరి ఆయన పరిపాలనలో ఎందరికీ కూడా సుఖ సంతోషంగా ఉండేవారు భారత చరిత్రలోనే ఒక మంచి ముఖ్యమంత్రిగా సంక్షేమ పథకాలతో పాటు సంతోషంతో బాగా చేసిన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కూడా ప్రజలు ఆయన్ని చేయడం జరిగింది ఆయన ప్రజాభావం జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఒకసారి అరవై నలభై ఆయన ముఖ్యమంత్రి రావడం మీరందరూ కూడా నా తల్లిదని ఒక్కడికి వేస్తారు ఎక్కడ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు పరిపాలన మంచి పరిపాలన కాబట్టి ఆయన అనుసరించి జగన్ బోర్డు పరిపాలన చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా అలాగే ఈరోజు భారతదేశం భారతదేశంలో తండ్రి ఈరోజు గుర్తూ ప్రతి ఇంట్లో ప్రతి ఉండిలో ఆయన అదేవిధంగా జగన్ బోర్డు పరిపాలన చేస్తుంది కాబట్టి వైఎస్ కూడా ఎవరు కూడా మర్చిపోరు మర్చిపోకూడదు ఎందుకంటే అలాంటి మంచి వ్యక్తి మన భారతదేశంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈ రోజున పాయిక్రావపేట నియోజకవర్గంలో పాయిక్రావపేట హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీలో దివంగతి ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి కోసం చెప్పుకోవాలంటే భగవంతుడు కనిపించడు కానీ రాజశేఖర రెడ్డి గారు కనిపించారు అప్పట్లో భగవత్ సమానులైనటువంటి రాజశేఖర రెడ్డి గారిని పేద బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోని మర్చిపోరు ప్రతి ఇంట్లోని కూడా దేవుడి పడంతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పటం కూడా పేదల గుండెల్లో ఉంది ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు ఎంత చక్కగా పరిపాలించారంటే ఒక్క సంక్షేమమే కాదు అభివృద్ధే కాదు ప్రతి ఒక్క దిశని కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘననేత ఆయన రోజు భైక్రాపేట్ నియోజకవర్గంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది తక్కువ టైంలోనే ఎమ్మెల్యే గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు జోగులు గారు పిలుపునిచ్చినప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా అటెండ్ అయ్యి మేమున్నాము రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటాము పైక్రాపేట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటాము జగన్మోహన్ రెడ్డి గారితే ఉంటాము అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తక్కువ టైంలో అటెండ్ అవ్వడం జరిగింది కూటమి ఈ రోజు విజయం సాధించినప్పటికీ కూడా ఇచ్చినటువంటి దొంగ హామీలు నిలబెట్టుకోలేరని ప్రజలందరికీ తెలుసు వాళ్ళు ఏ విధంగా దొంగ హామీలు ఇచ్చి దగ్గర కూడా ప్రజలందరూ గమనించారు కాబట్టి ప్రజలందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు కూటమి మాట తగ్గుతుంది మడలు తిప్పుతుంది కాబట్టి వాళ్ళు ఎన్నో రోజులు నిలబడరని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు దాంట్లో భాగంగానే ఈ రోజున హైద్రోపేట్ నియోజకవర్గ ప్రజల అందరం కూడా మన బాబురావు గారు కానివ్వండి లేదంటే మన జోగులు గారు కానివ్వండి లేదంటే రామారావు గారు కానివ్వండి ఎంపీపీలు కానివ్వండి జెడ్పీటీసీ కానివ్వండి ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరు కూడా సెకండ్ కేడర్ థర్డ్ కేడర్ అందరం కూడా ధైర్యంగా ఉందాము ఏ విషయం పైన పోరాటం చేద్దాము ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేనప్పుడు వీటిని మనం నిలదీద్దాము ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉంటామని ఈరోజు రాజశేఖర రెడ్డి గారు భగవత్ సమానులు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు జయంతి సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరం కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే వరకు కూడా కడు కరుడు కట్టిన తీవ్ర అంతా కమిరేప వేయకుంటూ కష్టపడతామని పోరాడతామని రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మేమందరం మాటిస్తాం